ట్వెల్వ్ మెంబర్స్ అయితే ఉన్నారు. ప్లీజ్ ఐడిలో అయితే ఉండకండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మాత్రం ఒకసారి అయితే ఛానల్ని విజిట్ చేయండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని అయితే సపోర్ట్ చేయండి, ఓకేనా? శివగారు ఫ్యామిలీ అర్థం కాలేదు. సింగిల్ బాయ్ దుర్గా హా. ఏంటి స్పెషల్ దుర్గా ఈరోజు సండే స్పెషల్? తిన్నామండి నాటుకోడి curry, Andhra special. Okay okay very good అండి. Shekhar hi hi Shekhar, good afternoon. తిన్నావా? ఏం చేస్తున్నావు? వినయ్ నువ్వు తిన్నావా? ఏం చేస్తున్నావు చెప్పలే నాకు. శివగారు సండే చికెన్ సండే స్పెషల్ చికెనా? సురేంద్ర మొన్న వచ్చానుగా స్వప్న గారు. Vishnu friend. Okay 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 sorry sorry Surendra. అంటే నిన్న ఇంకొక అతను వచ్చిండు వినయ్, తను గుర్తున్నాడు. అంటే నిన్ను ఆ రోజు చూడలే కదా నేను, మీరు వెళ్ళిపోయాక చెప్పిండు నాకు విష్ణు మా ఫ్రెండు అనేసి. మీరు ఉన్నప్పుడు చెప్పలే కదా, అట్లా నేను మర్చిపోయినా. నిన్న వినయ్ వచ్చిండు, తను ఉన్నప్పుడే చెప్పిండు. మరి విష్ణు ఎక్కడా? రమేష్ హాయ్ అక్క, తిన్నారా? Hi Ramesh, good afternoon. తిన్నా, నువ్వు తిన్నావా? ఏంటి సండే స్పెషల్ ఏం చేసినావు ఈరోజు? వెరైటీ ఏం చేసినావు చెప్పు. ఈరోజు ఏదో చేసి తీసుకొస్తా అన్నట్టున్నారు అక్కకి. ఎయిట్ మెంబర్స్ అవుతున్నారండి. ప్లీజ్ ఐడ్లో అయితే ఉండకండి, ఓకేనా? వస్తాను అంటే ఇప్పుడు విష్ణు అర్థం కాలేదు సురేంద్ర. చికెన్ బిర్యానీ చెయ్యాలి అక్క, ఇంకా చేయలేదు. మరి చికెన్ బిర్యానీ అక్కకి ఏమన్నా ఉందా లేదంటే మీకేనా? కుమార్ గారు హాయ్ అక్క. Hi Kumar, good afternoon, welcome to your live. Kumar తిన్నావా? ఏం చేస్తున్నావు? శ్రావణి గారు నైన్టీన్త్ లైక్. శ్రావణి తల్లి నువ్వేనా? డీపీ చేంజ్ చేసినావుగా. శివ అక్క ఎక్కడా?
ఏమో తెలియదు నాకు.
ఎవరు తను?
అంటే
తెలుసు.
తెలుసా? ఆమెనే మరి సాయి చిత్రం వాళ్ళ మమ్మీ బబ్లు బర్త్డేకి వచ్చింది చూడు లాస్ట్ టైం వాళ్ళ మమ్మీ.
ఏది టిటిది?
బిర్యానీ కోసం ఆ తాతయ్య వచ్చిండు చూడు, గుర్తుందా? అప్పుడు ఇద్దరు కలిసి డ్యాన్స్ చేసిండు బిర్యానీ.
తెలుసు తెలుసు.
తెలుసా? ఈమెనే నిన్న రోజు
శివ అక్క ఎక్కడ? ఇంట్లో ఉన్నా శివ. శ్రావణి ఆ, అవును, డీపీ చేంజ్ చేసినావు కదా శ్రావణి తల్లి, తిన్నావా మరి? ఏం చేస్తున్నావు? సండే స్పెషల్ ఏంటి? తెస్తాను అక్క, మీ లొకేషన్ సెండ్ చేసి సెండ్ చేయండి. ఎన్ఎన్ కాలనీ తెలుసు కదా. Durga hi, single girl. Single girl single girl ఎవరున్నారు ఇక్కడ? శేఖర్ అవును. తిన్నావా మరి శేఖర్? రమేష్ ఇప్పటి వరకు తినలేదా మరి? నువ్వు ఇంకా బిర్యానీ చేయలేదు, ఇప్పటి వరకు అసలు తినలేదా? శ్రావణి తిన్నాము. సురేంద్ర నేను నీకు మ్, గు- గుర్తులేను నేను. సరేలే, మేము ఎక్కడ గుర్తుంటాంలే స్వప్న గారు మీకు. అయ్యయ్యో శివ, సురేంద్ర అలా కాదు, నువ్వు ఉన్నప్పుడు చెప్పలే కదా విష్ణు, ఇప్పుడు చెప్పినావు కదా, మళ్ళీ మర్చిపోయినప్పుడు అప్పుడు అడగండి ఆ మాట. నిన్న వినయ్ని పరిచయం చేసిండు, నువ్వు వెళ్ళిపోయాక పరిచయం చేస్తే నాకేం తెలుస్తుంది చెప్పు? నువ్వు ఉన్నప్పుడు కదా పరిచయం చేయాలి. నిన్న వినయ్ ఉన్నప్పుడు పరిచయం చేసిండు, వినయ్ని మర్చిపోయినా ఇప్పుడు చెప్పలేదా వినయ్ అనేసి? సుమంత్ గారు ఏంటండి త్రిబుల్ ఎక్స్ సర్ఫ్కి ఏమన్నా బ్రాండ్ అంబాసిడరా మీరు? ఏమన్నా ప్రమోషన్ చేస్తున్నారా సర్ఫ్ని, సబ్బు సర్ఫ్లని? మాధవ్ హాయ్, హాయ్ మాధవ్ గారు, good afternoon, welcome to your live. ఎక్కడి నుంచి మీరు? తినలేదక్క, మార్నింగ్ టిఫిన్ చేసా, నైట్ బిర్యానీ తినాలి. మరి ఆఫ్టర్నూన్ ఏం తినవా? సురేంద్ర అవునా, అంతే కదా సురేంద్ర, ఇప్పుడు ఉన్నప్పుడు పరిచయం చేస్తే, మనం ఇప్పుడు మనిషి ఉన్నప్పుడు పరిచయం చేస్తే గుర్తుంటుంది, వెళ్ళిపోయాక పరిచయం చేస్తే ఎలా గుర్తుంటుంది చెప్పు? శివ పబ్జి ప్లేయర్ నేను. అవునా, ఓకే ఓకే. తిన్నావా శివ మరి? మోషే అన్నయ్య హాయ్ అన్నయ్య, good afternoon, welcome to your live. అన్నయ్య సండే స్పెషల్ ఏంటి? నన్ను పట్టించుకోలేదు, అలిగిపోతున్నా బాయ్. అయ్యో ఏం పట్టించుకోలేదు అన్నయ్య చెప్పండి, ఏం పట్టించుకోలేదు?